గురించి మాట్లాడుతున్నారు? అన్ని తప్పులు చేసిన వాళ్ళు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళు, పూర్తి సాక్ష్యాధారాలతో దొరికిన వాళ్ళు, మద్యం వ్యాపారాలు చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వాళ్ళు, ఇవాళ అనేక వేల మంది కాలేయ వ్యాధులతో కానీ, అలే వేల మంది కిడ్నీ వ్యాధులతో కానీ, లేకపోతే నరాల సంబంధిత వ్యాధులతో బాధపడి మంచానికి పరిమితం అవ్వడానికి కారణం ఎవరు? మీ మద్యం కాదా? ఆ మద్యం తయారు చేసింది ఎక్కడ? మీ డిస్టిలరీ కాదా? ఈ మద్యాన్ని తయారు చేసింది అమ్మింది ఎవరికి? ప్రజలకు కాదా? దాని రేట్లు పెంచి ఇష్టారాజ్యంగా కేవలం పారదర్శకంగా అమ్మకాలు జరపకుండా ఆ డబ్బును తీసుకెళ్ళి దాచుకునే నిజం కాదా? ఇవాళ ఒక్కొక్కటి ఒకటి బయటపడట్లేదా? నిన్న కూడా ఒక వ్యక్తి బయటపడ్డాడు, డబ్బులు లెక్కిస్తూ, కోట్ల డబ్బులు లెక్కిస్తూ ఎక్కడున్నాడే? ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు, మీ అనుచరుడు కాదా? ఇవన్నీ బయటకు వస్తుంటే ఏం చేయాలో తెలియక ఆయనకి ప్రజల దృష్టి మరల్చడం ఒకటి, ప్రజ ప్రజ అభివృద్ధిపై నుంచి, సంక్షేమం నుంచి ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తున్న క్రమంలో వీటి నుంచి ప్రజల దృష్టి మరల్చాలా? రెండోది, వాళ్ళల్లో ఒక అభూత కల్పనల ద్వారా ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేయాలా? మూడవది, ఇవన్నీ వేళ్ళన్నీ తమ వైపే చూపిస్తుంటే రేపు తను కూడా జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ దాని గురించి సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీరు పోలీసు వ్యవస్థ మీద దాడి చేస్తున్నారు. పోలీసు వ్యవస్థను ఇష్టారాజ్యంగా వాడుకొని ఇష్టారాజ్యంగా కేసులు పెట్టి ఏ కేసుల్లో ఏ మాత్రం పస లేకపోయినా కూడా అనేక మందిని అరెస్ట్ చేసి మీ యొక్క పైశాచికానందాన్ని పొంది మీ సొంత పార్టీ ఎంపీని బంధించి హింసించి కొట్టి దాన్ని వీడియోలలో చూసి ఒక ఆనందాన్ని పొంది ఇవాళ మాట్లాడుతున్నారంటే ప్రజలు కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. కాబట్టి ఆయన ఏదన్నా స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటే రమ్మనండి బహిరంగ చర్చ మీద. అదే సాక్షి ఛానల్, వాళ్ళ సొంత ఛానల్, రోత ఛానల్, రోత పత్రికలను పెట్టమనండి, దాంట్లో చర్చిద్దాం. మీరు ఏ సమాచారం మీ దగ్గర ఉందో చెప్పండి, దానికి సమాధానం ప్రభుత్వం చెప్తుంది. అంతేగాని దాడి చేస్తాం, విమర్శలు చేస్తాం, పారిపోతామంటే అది ఒక రాజకీయ నాయకుడి లక్షణం కాదన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది.
ప్రభుత్వం తరఫున చర్చ.